ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. bhagavadgita పారాయణానికి స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం అండి. మనం bhagavadgitaలో 3వ అధ్యాయం కర్మయోగం మొదలు పెట్టుకున్నాము. దాంట్లో 9 శ్లోకాలు అయినాయి. మరి ఈ 9 శ్లోకాలలో కూడా భగవంతుడు ఏం చెప్పిండంటే, నువ్వు కర్మలు చేయక తప్పదురా బాబు, నువ్వు కర్మలు చేయాలి, కానీ వాటి ఫలితాల మీద ఆసక్తి ఉండొద్దు, విషయాల పట్ల ఆసక్తితోని కర్మలు చేయవద్దు, నువ్వు నీ శాస్త్రవిహిత కర్మలు చేయాలి. శాస్త్రంలో ఎటువంటి కర్మలు చేయాలని ఉందో అటువంటి కర్మలు చేయాలి. అంతేగాని నీ ఇష్టమున్న కర్మలు చేయడం వల్ల నీకు ఎటువంటి ప్రయోజనం లేదు, ఉన్నతి లేదు, నువ్వు ఉద్ధరించబడవు, నీకు దానివల్ల దుఃఖం కలుగుతుంది. కాబట్టి ఆ వివేకంతో ఆలోచించి విహితమైన కర్మలు శాస్త్రంలో చేయండి. మరి ఎటువంటి కర్మ చేయాలండి, మాకేం తెలుసు అంటే యజ్ఞంలాగా చేయాలి కర్మలను అన్నారు. యజ్ఞం అంటే ఏంటిది అంటే శ్రద్ధగా మనసుతోని ఆలోచించి మా వాక్కుతోని దాన్నే తలిచి కర్మ కూడా అదే చేయాలి. త్రికరణ శుద్ధిగా శ్రద్ధగా చేసేదే యజ్ఞం. యజ్ఞం అంటాం కదా మనం. యజ్ఞం అంటే ఏంటిది? ఖచ్చితంగా మనస్సు పెట్టి దాని చింతనతోని దాన్ని పట్ల శ్రద్ధ ఆసక్తితోని చేయాలి. అటువంటిది ఏది చేస్తామండి మరి? మంచి విషయాలు అయితేనే మనం చేస్తాం. ఎప్పుడైనా మనకు మంచి కలగాలని కోరుకుంటాం కానీ చెడు కావాలని కోరుకోం కదా. మరి మంచి కావాలి అనుకునేవి యజ్ఞంలాగా చేస్తాం, అంతేగాని ఎవరికో చెడు కావాలని యజ్ఞంలాగా చెయ్యం. అంటే మనము యజ్ఞంలాగా ఏ పని చెయ్యట్లేదు అంటే ఏమన్నట్టు అంటే అంత కోరుకోవట్లేదు, మనం మంచి విషయాలను కోరుకోవట్లేదు. అందుకనే కొన్ని చేస్తూ ఉన్నాం, వదిలిపెడుతూ ఉన్నాం. కొన్నేమో తీవ్రంగా యజ్ఞంగా తీసుకుంటున్నారు. అవి కూడా ఏమవుతుంది, వాళ్ళు ఇప్పటికీ కూడా మన వాళ్ళు ఏం చేస్తారు అంటే, వాళ్ళు ఏదో సాధించాలి అనుకోవడం కన్నా ఎవరో ఏదో మనకు చేయాలి, వాళ్ళు చేయలేదు కాబట్టి నాకు నష్టమైంది అనే ఆలోచనతోనే ఉంటారు. అట్లా ఎప్పుడు ఉండకూడదండి. ఎందుకు? మనము ఎప్పుడు మన జీవితము అనేది మనం చేసే కర్మల ద్వారా బయట వాళ్ళు మనకు సహకరిస్తారు, అంతేగాని బయట వాళ్ళు చేసిన దానివల్ల మనకు లాభాలు జరగాలి అంటే మాత్రము జరగవు.
అది ఎవరి విషయంలో అయినా అంతే. ప్రతి మనిషి ఇప్పుడు సృష్టి చేసిండు భగవంతుడు, అందరు ఒక్కలాగా ఉన్నారా అనండి? ఒక్క తల్లి పిల్లలు కూడా ఒకలాగా ఉండరు. నీ చేతి 5 వేలు కూడా ఒక్కలాగా లేవు. కానీ ఏ వేలును ఎలా ఉపయోగించుకోవాలో అట్లా ఉపయోగించుకుంటే మనము ఆ చేతి మొత్తంతో కర్మలు చేస్తున్నాం. అన్ని వేళ్ళు సమానంగా లేకపోయినప్పటికీ మనము చేసుకుంటున్నాం. అట్లా ఉన్న వాటిని కలుపుకుని మనకున్న వనరులతోని మనము ముందు పడడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే పక్కనున్న వాళ్ళు సహకరిస్తారు. అంతేగాని కేవలం వాళ్ళే చేసి పెట్టాలి, మనము అనుభవించాలి, వాళ్ళు చేయకపోవడం వల్ల నాకు లాభం లేకుండా అయిపోయింది, నష్టం కలిగింది, ఇలాంటి ఆలోచనలు అనేవి సరి అయినవి కావు. మనము విహితమైన కర్మలు చేసినప్పుడు, మనము సక్రమంగా ఉన్నప్పుడు, ఇప్పుడు మంచి చదివి పరీక్ష రాసిండు మంచి మార్కులు వస్తాయి కదండి, అంతే కదా. కానీ నీకు మంచి మార్కులు రాకపోవడానికి కారణము దిద్దినవాడు సరిగా మార్కులు వేయలేదు, టీచర్ మంచిగా చెప్పలేదు, పక్కోడు చూపియలేదు, ఇవన్నీ రీజన్లు అవుతాయా అండి? నీకు మార్కులు రాకపోవడానికి ఇవన్నీ రీజన్లు అవుతాయా? కానీ మనం ఇలా ఆలోచిస్తున్నాం, నేను పోతున్నా కానీ నన్ను పోనిస్తలేడు అయినా. ఇది మన బతుకు. మనం ఎప్పుడు కూడా ఎవరి మీదనో దోసేయడం, మనం చేయకపోయి దాన్ని అంటే చూడండి, మరి ఇట్లానే ఉంటాము మనము? ఏవైనా పనులు అలాగే చేస్తున్నామా? లేదు. నీకు అత్యంత ఆసక్తి కలిగిన పనిని నువ్వు శ్రద్ధగా ఎవరు చెప్పినా వినకుండా ఆ రోజు నీకేదో చేయాలని ఉన్నప్పుడు నువ్వు ఎవరు చెప్పినా వినకుండా నువ్వు చేసేస్తావు, నువ్వు ఆనందం పొందుతాం అనుకుంటావు. అది మంచిదా కాదా? అది ఇంపార్టెంట్. అదే శ్రద్ధ మంచి విషయాలలో ఉన్నప్పుడు నువ్వు మంచి ఫలితాన్ని పొందుతావు. నువ్వు మంచి విషయాలలో నువ్వు కర్మలు చెయ్యనప్పుడు నీకు మంచి ఫలితాలు ఎక్కడి నుంచి వస్తాయి? రావు. అందుకే చెప్తూ ఉన్నాడు భగవంతుడు, ఏమంటున్నాడంటే యజ్ఞ కార్యములు చేయండి. ఇప్పుడు యజ్ఞం చేయాలి అంటే ఎంతో శ్రద్ధ, శుచి, శుభ్రత, నియమాలు, ఉపవాసము ఎన్నో ఉండి చేస్తారు. ఇప్పుడు పూర్వము మనకు తపస్సు చేయడము, నామస్మరణ చేయడము, ఓ పూజ చేయడము, ఏదైనా సరే మనం శ్రద్ధతో దాన్ని చేస్తున్నాము అంటే అదొక యజ్ఞము.
ఇప్పుడు ఒకరికి ఏదో ఇది చేసే ఒక పని ఉంటుందండి, మనం ఇల్లు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి, అది అయ్యేదాకా వెంటబడతాము. రోజు ఎన్నిసార్లు రమ్మంటే అన్నిసార్లు ఆఫీస్లో చుట్టూ తిరుగుతాము, ఎవరిని తీసుకురమ్మంటే వాళ్ళు ఏ పేపర్ కావాలంటే ఆ పేపరు అన్నీ తీసుకొని పోయి ఒక నెల రోజులు కష్టపడి చేయించుకుంటామా లేదా డబ్బులు కట్టి. అంటే అబ్బా యజ్ఞం అయిపోయింది చేయడము అంటాం. అంటే ఏంటి, ఆ శ్రద్ధ అనేది నువ్వు చేసే కర్మలలో ఉండాలి. అవి మంచి కర్మలు, నువ్వు శాస్త్రం చెప్పిన విధంగా కర్మలు అటువంటి యజ్ఞంలాగా నువ్వు తీసుకుని చేసినప్పుడు నీకు సరైన ఫలితం వస్తుంది దానివల్ల అని చెప్తూ ఉన్నాడు. అంతేగాని ఏదో నీ ఇష్టం ఉన్నప్పుడు ఏదో ఇవాళ వెళ్ళిండ్రండి. ఇప్పుడు మనకు ఆసక్తి లేని విషయాలు ఉంటాయి కొన్ని, అంతే కదండి. ఇప్పుడు మీకు ఆసక్తి లేని మనుషులు కొంతమంది ఇష్టం ఉండరు, వాళ్ళు మిమ్మల్ని ఫంక్షన్కి పిలిచినా కూడా మీకు పోవాలని అనిపించకపోతే ఏదో ఒక రీజన్ చెప్పి తప్పించేసుకుంటారు. అదే మీకు ఇష్టమైన వాళ్ళు ఉన్నారనుకోండి, అప్పుడు మీరు చాలా సంతోషంగా వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళాలి అని శ్రద్ధతోని తయారయ్యి మరి ముందు వెళ్ళి వాళ్లకు వివరాలు అడిగి ఆనందపడతారు. అంటే మన భావనలోనే ఉంది కదా అది. మనము అలాగా ఉండొచ్చు, ఇలాగా ఉండొచ్చు, కానీ ఎలా ఉంటే బాగుంటుంది. మనకు ఎప్పుడు కూడా ఎవరు శత్రువులు అనేవాళ్ళు ఉండకూడదు. చెడ్డవాళ్ళు అనేది ఏమి ఉండదండి. మనకు నచ్చట్లేదు అన్న వాళ్ళను చెడ్డవాళ్ళు అంటున్నాము, మనకు నచ్చిన వాళ్ళను మంచి వాళ్ళు అంటున్నాం. మనకు నచ్చిన దాన్ని మంచిది అంటున్నాము, మనకు నచ్చని దాన్ని చెడ్డది అంటున్నాం. కానీ మనం చెడ్డది అనేది ఇంకొకళ్ళకు నచ్చుతుంది, అప్పుడు అది మంచిది అయిపోతుంది కదా. అది మనం రియలైజ్ కావాల. మంచి చెడు అనేది ఎక్కడుంది అంటే మనకు ఉపయోగపడితే మంచిది అంటున్నాము, మనకు ఉపయోగం లేకుంటే ఏంటి, ఇంకొకళ్ళకు ఉపయోగం కదా. మరి అలాంటప్పుడు దాన్ని మంచిది కాదు అని ఎలా అంటాం? ఎప్పుడు మంచిది చెడ్డ అంటే ఇతరులకు హాని కలిగించే పని మనం చేసినప్పుడు అది చెడు అవుతుంది. అంతేగాని మనకు నచ్చింది నచ్చకపోయింది మంచి చెడు అనేది ఉండదు. అంటే ఇతరులకు హితము కలిగేటట్టే ఉండాలి మనం ఏ పని చేసినా, అప్పుడే నీకు కూడా హితం అవుతుంది. ఇప్పుడు నాముళ్ళేం పోయింది అని కంపెనీలు పెట్టిండ్రు లాభాల కోసము, ఆ వ్యర్థాలన్నీ పల్లెటూళ్ళలో నుంచి పోతూ ఉంటే ఆ స్మెల్ వచ్చి వాళ్ళందరూ పాపము రోగాల పాలయ్యి ఇబ్బందులు పడుతున్నారు, ఇట్లా అవుతున్నది అని కంప్లైంట్ రాస్తారు గవర్నమెంట్. అంటే వాడి లాభం కోసము వాడు ఫ్యాక్టరీ పెట్టుకొని ఇంతమంది జీవులకు ఇబ్బంది కలిగిస్తుండు, అది మంచిదా? కాదు కదా. అట్లా అన్నమాట. అంటే మనము చేసే పని మనకు మంచి జరుగుతూ ఉంది అనుకోని చూసుడు కాదు, దానివల్ల ఇతరులకు కూడా ఇబ్బంది కలగకుండా ఉన్నప్పుడే అది మంచి పని అవుతుంది. ప్రతి వాళ్ళు అలా అనుకున్నారనుకోండి, ఎవరికేం ఇబ్బంది ఉంటుందండి? అందరు మంచి వాళ్ళే ఉంటారు, అంతా మంచే ఉంటుంది. అయితే మనకిప్పుడు ఒక ఫ్రెండ్ ఉన్నాడండి. ఫ్రెండ్ అంటే ఎవరు? మిత్రులు అంటే ఏంటిది? మనకు అవసరం ఉన్నప్పుడు కూడా మనకు మన కష్టంలో ఉన్నా సుఖంలో ఉన్నా మనతో ఉండేవాడు ఫ్రెండు. మనం అందులో కూడా నిజాయితీ ఉండాలి, అందులో కూడా సత్యానికి దగ్గరగా ఉండాలి. ఏది చేసినా కూడా మనము ఒక మనిషితోని మనం నిజాలు మాట్లాడుతున్నామా లేదా? మనం మాట్లాడే 10 మాటలలో కనీసం 8 అబద్ధాలు ఉంటాయండి. మీరు అనొచ్చు, ఎందుకుంటాయండి? అసలు మనం నిజాలే మాట్లాడం. ఇప్పుడు నువ్వు ఒక ఆఫీస్లో పనిచేసే వ్యక్తి ఎవరన్నా ఉన్నది ఉన్నట్టు చెప్పారు కదా అండి. ఇవాళ నేను ఇంట్లో పప్పు చేసుకున్నా, అన్నం వండుకున్నాం, ఎవరన్నా వచ్చి అడుగుతారు. అడిగితే ఏం చెప్తాము? అబ్బా వట్టి పప్పే, అబ్బా వట్టి పప్పుతోనే తింటారా మీరు అంటారు. అని ప్రిస్టేజ్ ఇష్యూకు నేను ఆ ఆలుగడ్డ ఫ్రై చేసిన, ఇంకా పచ్చడి చేసిన, అబ్బా మా ఇంట్లో అయితే 2-3 రకాలు లేనిది తినమండి అంటారు వాళ్ళు. అందుకని వీళ్ళు ఏం చెప్తారు వెంటనే, ఏ ఆలు ఫ్రై చేసినా అబ్బో మావాడు తినాడు అందుకని అది చేసినా ఇది చేసినా అని చెప్తారు. అంటే నీ పరిస్థితికి నీకు నచ్చింది నువ్వు చేసుకున్నా కూడా నువ్వు దాన్ని నిజంగా నువ్వు చేసిన పనిని బయటికి చెప్పలేకపోతున్నావు. ఎందుకు? నువ్వు భయపడాల్సిన అవసరం ఏముంది? వాళ్లకు నచ్చినట్టు వాళ్ళు 4 రకాలు చేసుకుంటున్నారు అని చెప్పిండ్రు వాళ్ళు. చెప్పినప్పుడు నువ్వు చేసుకున్నదే నువ్వు చెప్పాలి. కానీ మనం ఇక్కడ సిగ్గుపడతాము. వాళ్ళు గొప్పగా చెప్తున్నారు, వాళ్ళు కూడా అన్నీ చేయరు కానీ వట్టిగా చెప్తారు, మనకు తెలుసు కదా. మరి మనం ఎందుకు చెప్తున్నాము? వాళ్ళు అబద్ధాలు చెప్తే మనం ఎందుకు అబద్ధం చెప్తున్నాము? ఇది మనం డైలీ లైఫ్లో ఆలోచించుకోవాల్సిన విషయాలు. బడికి వెళ్తామండి, మనకు కొనుక్కోవడానికి బంగారం కొనుక్కోవడానికి పైసలు లేవు. వాళ్ళు ఏదో బంగారం కొంటామని అందరూ ఎంప్లాయీస్ మాట్లాడుకుంటూ ఉంటారు. నీకు అవసరం ఉంటే నువ్వు మాట్లాడు, లేకుంటే ఊరుకో, అంతేగాని ఏ మొన్న మా వాళ్ళు తీసుకున్నారు అని ఏదో ఒకటి కలుపుగోలుగా మనము ప్రిస్టేజ్ ఇష్యూగా పోయి ఇలాంటి మాటలన్నీ చెప్తూ ఉంటాం. ఒక చీర కొనుక్కుంటే అది 400 అయితే 1200 అని చెప్తాం. ఎందుకండి ఇవన్నీ మనం చేస్తున్నాము? ఇదన్నీ అబద్ధాలని మనకు తెలిసి కూడా చేస్తున్నాం. మేము చెప్పమండి అంటే మీరు చాలా మంచివాళ్ళు, మీరు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడగలిగినప్పుడు, మనము సత్యానికి దగ్గరగా ఉన్నప్పుడు మనకు మంచి ఆలోచనలు వస్తాయి, మనం మంచి ఉపయోగపడే కర్మలు మాత్రమే చేస్తాం. అంటే మనం ఏం చేయాలి అంటే మనకు అనవసరమైన విషయాలు మనం మాట్లాడకూడదు. మాట్లాడకుంటే బాయే కదా. అనవసరంగా దాంట్లో పోయి మాట్లాడి అబద్ధాలు మాట్లాడేందుకు మనం మాట్లాడకుంటే బాయే కదా. ఇప్పుడు మగవాళ్ళు కూడా ఉంటారండి, ఆడవాళ్ళే కాదు. ఇప్పుడు అన్నం పప్పు అనగానే మనము ఆడవాళ్ళనే అనుకునే అవసరం లేదు. కొంతమంది మగవాళ్ళు కూడా వాళ్ళు పచ్చడన్నం టిఫిన్ బాక్స్లో తీసుకుపోతే పచ్చడన్నం తెచ్చుకున్నామని తింటారు కదా. కొంతమంది అట్లా చెప్పలేకపోతూ ఉంటారు. ఎందుకు చెప్పలేకపోవాలి? మనం ఉన్నదే చెప్పచ్చు. అది భగవంతుడు అంటాడు, నువ్వు ఏది నిజం ఉందో దాన్ని మాట్లాడు, సత్యానికి దగ్గరగా ఉండు, సత్యం మాట్లాడే వాళ్ళతోనే ఉండు. ఇలాంటి గొప్పలు చెప్తూ ఉన్నారు వాళ్ళందరూ, మాట్లాడే మాటలన్నీ రాంగ్, వాళ్ళు సరిగా మాట్లాడే వాళ్ళు కాదు అని నీ భావన ఉన్నప్పుడు వాళ్ళతో నువ్వు కలవద్దు. అటువంటి విషయాల్లో ఇప్పుడు ప్రతి మనిషి అన్ని విషయాల్లో అదే విధంగా ఉండడండి. ఇప్పుడు ఒక విషయంలో ఆయన సరిగానే పనిచేస్తాడు, మంచి పని చేస్తాడండి, కానీ ఆయనకు బాగా పొగరు. పని దగ్గర ఆయన కరెక్ట్ చేస్తాడు కాబట్టి ఆయన పని చూసి నేర్చుకో, ఆయన పొగరుతోని నీకు పని లేదు. ఆయన మంచిగా మాట్లాడతాడు, మంచి విషయాలే చెప్తాడు, విను. కానీ ఆయన చేసే పనులు మంచిగా ఉండవు, నువ్వు చెయ్యకు. అది క్లారిటీ మనకు ఉండాలి, ఏది చేయాలా ఏది చేయొద్దు. అటువంటి కర్మలే మనకు ఉపయోగపడతాయి అన్నమాట. అయితే ఇక్కడ ఈ 10వ శ్లోకం చూద్దాము. సహయజ్ఞాః ప్రజాః సృష్ట్వా పురోవాచ ప్రజాపతిః అనేన ప్రసవిష్యద్వం ఏష వోస్త్విష్టకామధుక్.
అంటే దీనికి అర్థం ఏమంటున్నారంటే, కల్పాల ముందు సృష్టికి పూర్వం బ్రహ్మదేవుడు సృష్టి చేసిండు కదా. ఎలా సృష్టి చేసిండు అంటే, ఆయన సృష్టి ఎలా చేయాలి అంటే యజ్ఞం చేయమన్నాడు. యజ్ఞ సహితంగా ప్రజలను సృష్టించాడు. అంటే ఆయన ఒక యజ్ఞంలాగా సృష్టిని చేసిండు. అంటే ఈ సృష్టిని చేసే ముందు ఏది చేయాలి ఏది చేయొద్దు అన్నీ ఆలోచించుకొని ఆ కార్యక్రమాన్ని నిర్వహించిండు యజ్ఞంలాగా, యజ్ఞ సహితంగా. ఆయన యజ్ఞం చేయడం వల్ల ఆ నాలెడ్జ్ వచ్చింది. అంటే మీరు కూడా యజ్ఞం చేస్తే మీకు వస్తా కాదు, మనం చేసే ఆలోచనలే యజ్ఞము. మీరు ఈ యజ్ఞంల ద్వారా వృద్ధి చెందుతారు, చెందాలి. ప్రజలను సృష్టించిండు కొంతమందిని, మనువులను ఉంటారు కదా, వాళ్ళని సృష్టించి మీరు ఇంకా సృష్టి చేయండి అంటే ఆ ప్రజాపతులు కూడా మళ్ళీ వాళ్ళు సంతానోత్పత్తి కలిగించడం వల్ల వాళ్ళ వంశాలన్నీ వృద్ధి చెందినాయి కదా. అట్లా వృద్ధి చెందుతుంది. మరి ఈ యజ్ఞములు చేయడం అనేది ఏంటిది? ఒక కామధేనువులాగా మీ కోరికలను నెరవేరుస్తుంది. ఇప్పుడు మన ఇంట్లో ఒక్కళ్ళమే ఉన్నామండి, మనం ఏది చేసుకోవాలన్నా మనమే చేసుకోవాలి. మన ఇంట్లో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారు, భార్య, పిల్ల, కొడుకు, అమ్మ, ఇక అందరూ ఉన్నారనుకోండి. ఏదైనా పని ఉంటే మనిషికో పని చేస్తారు, అవునా? ఏదైనా చేసుకోవాలంటే కూడా, లేదు అంటే ఇప్పుడు అడిగేవాళ్ళు కూడా ఉండాలి. అమ్మ స్వీట్ చెయ్యే అంటారు ఒక అమ్మాయి, అంటే ఆ అమ్మాయి పేరు మీద అమ్మ స్వీట్ చేస్తే అందరు తింటారు కదండి. అంటే దీనివల్ల ఈ వృద్ధి చెందడం వల్ల ఏమవుతుంది? సృష్టి పెరగడింది. పెరగడం వల్ల ఏమవుతుంది? మన కోరికలు కూడా నెరవేరుతాయి. అట్లా మనం ఈ యజ్ఞాలు చేయడము అంటే మనము ఏదైతే చేస్తూ ఉన్నామో దాన్నే మన యజ్ఞంలాగా చేయాలి. ఇప్పుడు నువ్వు పని చేస్తున్నావు, చదువుకుంటున్నావు, చదువుకునేది ఒక యజ్ఞంలాగా దాన్ని ఒక భక్తి పవిత్ర భావంతో దాన్ని స్వీకరించి, అందుకే సరస్వతి దేవి అంటారు. పుస్తకాలు కింద పెట్టొద్దు అంటారు. మంచంలో కూర్చొని చదువుకునేవాళ్ళు కాదు పూర్వకాలంలో. ఇప్పుడు అంటే అన్నీ బెడ్ మీదనే సర్వం.
పండుకోవడము, అందులోనే కూర్చొని తినడము, అందులోనే చదువుకోవడం, అసలు బెడ్రూమ్లోకి పోవడం అనేది ఒక రాత్రి పడుకునేటప్పుడే వెళ్ళాలి అనే నియమం ఉండేది. ఆ బట్టలను ముట్టుకోకూడదు అని రాత్రి పూట పడుకున్న వాటిని. అటువంటి సిస్టమ్ని మనం మొత్తం మార్చేసుకొని ఇప్పుడు సకలం బెడ్రూమే మనకు. ఎప్పుడు పండుకోవడం, అందులోనే తినడము, అందులోనే చదువుకోవడము, అందులోనే కూర్చోవడము, అన్ని పుస్తకాలు ఎక్కడ అంటే అక్కడ పడేసుకోవడం. కానీ ఇదివరకు అట్లా ఉండేది కాదండి. ఒక చాప వేసి పిల్లల్ని కూర్చోబెట్టి పుస్తకాలు అక్కడ పెట్టుకొని కింద కూర్చొని చక్కగా రాసుకునేవాళ్ళు, చదువుకునేవాళ్ళు. తర్వాత మళ్ళీ భక్తిగా వాటిని తీసి మంచిగా ఒక షెల్ఫ్లోనో ఎక్కడో పెట్టుకునేవాళ్ళు. అది ఒక ముందు రూమ్లోనో హాల్లోనో కూర్చొని. మనం చెప్తాము, ఒక పేపర్ తాకినా కూడా మనం కాలుతోని వెంటనే నమస్కరించుకుంటాము. ఇంకా అలవాటు పోలే మనకు, ఎందుకంటే ఆ ధర్మాన్ని పట్టుకొనే ఉన్నాము. కానీ ఆ ధర్మాన్ని పట్టుకుని ఉన్నాము అని దానికి విలువనియట్లేదు. మనం ఆటోమేటిక్గా చేసేస్తున్నాము, మన బ్లడ్లో ఉంది కదా. కాబట్టి ఎవరన్నా కాలు పొరపాటున తాకితే వెంటనే ఇట్లా అనుకుంటాం, చేయితోని అనుకుంటున్నాము, కానీ మనం నమస్కరిస్తున్నాము అనే భావాన్ని కలిగి ఉండట్లేదు. అంటే ఇది దైవ స్వరూపము అని దాన్ని ఎక్కడంటే అక్కడ పడేసినామనుకోండి, దానికి అగౌరవపరిచినట్టు. అప్పుడు మనకు విద్య ఎట్లా వస్తుంది? అది ప్రతిదాన్ని శ్రద్ధగా చేయాలి అనేది ఎందుకు అంటే, ఇది ప్రతి వస్తువు పట్ల మనకు అటువంటి శ్రద్ధ కలిగి సత్యానికి దగ్గరగా ఉండి, సత్యానికి దగ్గరగా ఉన్న మనుషులతోనే మనము నిరంతరము సంచరించి అటువంటి ఆలోచనలే వస్తాయి. కాబట్టి ఆ ఆలోచనల వల్ల మనకు అన్నీ మంచిగా జరుగుతాయి. నువ్వు ఏదైతే చేస్తూ ఉన్నావో, పూర్వకాలంలో మునులు చేసింది అదే. వాళ్ళు ఏం పనులు చేయలేదు, కేవలం మంత్రోపాసన చేసిండ్రు, యజ్ఞంలాగా తపస్సు చేసిండ్రు. చేసి దానితోనే అన్నిటిని సాధించుకున్నారు కదా. అంతదాకెందుకండి, ఇప్పుడు మనకు కనబడుతూ ఉన్నారు కదా ఎంతోమంది గొప్పవాళ్ళు. ప్రతి వాళ్ళు పుట్టంగానే ఎవరేమి గొప్పవాళ్ళు కాదు. పుట్టినప్పుడు అందరూ సామాన్యులు ఉండి 2-3 తరాల వరకు వాళ్ళు వృద్ధిలోకి వచ్చిండ్రు. ఇప్పుడు అంబానీ వాళ్ళ తాత వాళ్ళు ఏదో ఊర్లో బట్టలు అమ్ముకునే వాళ్ళు, నెత్తి మీద మూటలు పెట్టుకొని, అటువంటి వాళ్ళు ఇప్పుడు ఇంత స్థాయికి ఎదిగిండ్రు అంటే వాళ్ళు క్రమంగా వృద్ధిలోకి వచ్చిండ్రు. దాన్నే వాళ్ళు చేసే పనిని దైవంగా భావించి కష్టపడ్డరు. కష్టపడడం వల్ల వాళ్ళు ఈరోజు ఇప్పుడు కూడా వాళ్ళు కష్టపడుతూనే ఉంటారు.
అది కష్టంగా భావించరు వాళ్ళు. కష్టంగా భావించకుండా వాళ్ళు ధర్మంగా మనం చేయవలసిన విధి ఇది, మనం ఇలా చెయ్యాలి అని దాన్నే ఫాలో అవుతూ ఉంటారు. ఇప్పుడేదో మనకి సుఖం వచ్చింది కదా అని చెప్పేసి దాన్ని వదిలేసుకోలేదు. వాళ్ళ తాతలు ఎలాగైతే కష్టించి దాన్ని నిలబెట్టినరో, పెంచిండ్రో, దాన్ని అలాగే కొనసాగించాలి అంటే అదే శ్రద్ధ, ఆసక్తి, పని పట్ల దైవీ భావము అనేది వీళ్ళకు ఉన్నప్పుడే అది నిలబడుతుంది. మనకు అనుకుంటాము, మనకేంటండి ఎంత వచ్చినా సరిపోతులేదు, ఎన్ని వచ్చినా అందులోకే పోతున్నాయి, ఇట్లా పోతున్నాయి అంటే మనకి ఏంటి, దానికి దైవీ భావంతో దాన్ని మనం స్వీకరించినప్పుడే అది మనకు నిలబడుతుంది. మనం ఎంత కష్టపడి సంపాదిస్తున్నాం, ఆ కష్టపడి సంపాదించిన దాన్ని మనము దానికి వాల్యూ మనం ఇవ్వాలి. మన చేతికి వచ్చిన దాన్ని మనం విలువైందిగా భావించినప్పుడు అది మనకు విలువనిస్తుంది, పెంచుతుంది. అంతేగాని మన చేతికి వచ్చిన దాన్ని మనము వచ్చేసింది కాబట్టి చులకన భావం కలిగింది అనుకోండి, అప్పుడు అది మనను కూడా చులకన చేస్తుంది. అంటే ఎలా వచ్చిందో అలా మన కరిమింగిన వెలగ పండు వలె అని ఉంది కదా, సంపదలు ఎట్లా వస్తాయో అట్లనే తరిగిపోతాయి. ఎందుకు అంటే మనకి ఇక్కడ ఏం విలువ ఇవ్వట్లేదు. ఇప్పుడు మనం ఎవరింటికన్నా వెళ్ళామండి, వెళ్తే మనకు మంచి మర్యాదలు చేస్తే ఆహా ఎంత మంచి వాళ్ళు అని ఇంకోసారి కూడా వెళ్తాము, కాసేపు కూర్చుంటాము, మాట్లాడతాము. లేకుంటే మనల్ని పట్టించుకోకుంటే మనం వాళ్ళ ఇంట్లో ఎందుకుంటామండి, వెళ్ళిపోతాం. అదేవిధంగా ఏదైనా అంతే, మనం దైవీ భావంతో ఒక యజ్ఞంలాగా స్వీకరించి దాన్ని మనము కర్మలు చేయాలి. చేసినప్పుడు అది మనకు విలువను పెంచుతుంది. మనం మంచి పనులు చేస్తే ఆటోమేటిక్గా మన విలువ పెరుగుతుంది సమాజంలో. అంతే కదండి. ఆహా ఎంత మంచి పనులు చేస్తున్నావయ్యా అని మనం చేసేదాన్ని మనం నిలబెట్టుకోవాలి, దైవీ భావంతో చేయాలి అని చెప్తున్నాడు. అంటే బ్రహ్మదేవుడు సృష్టి చేసినప్పుడు కూడా ఒక యజ్ఞంలాగా చేసిండు. చేయడం వల్లనే ఇప్పుడు వృద్ధి అనేది కలిగింది, తర్వాత సమృద్ధి కలిగింది. మరి ఆ యజ్ఞం చేయడం వల్ల, ఆ యజ్ఞము అనేది దానివల్ల ఏం జరుగుతుంది అంటే కామధేనువులాగా మీ కోరికలు నెరవేరుతాయి. మనకు ఎన్ని కోరికలు ఉన్నా కూడా ఇప్పుడు మనకు చీకటి ఉందండి, చీకటి ఉన్నప్పుడు మనం లైట్ కావాలి అని టార్చ్ లైటు, ఆ లైటు, ఈ లైటు అని వెతుకుతాము. అదే సూర్యుడు వచ్చిండు, వచ్చిన తర్వాత మనకి టార్చ్ లైట్లు ఇవి అవసరమా?
సూర్యుడు ఉన్నప్పుడు ఏది అవసరం లేదు. సూర్యుడు వెళ్ళిపోతే ఎన్ని దీపాలు పెట్టుకున్నా కూడా అంత వెలుతురు ఉండదు. అట్లా మనం చేసే చిన్న చిన్న శాస్త్రం కాని శాస్త్రంలో చెప్పినటువంటి కర్మలు కాకుండా, యజ్ఞంలాగా కాకుండా ఏదో కర్మలు చేస్తున్నామంటే చేస్తున్నాము అనుకుంటూ చేసినామనుకో, వాటి వల్ల ఇటువంటి ప్రయోజనాలు ఉంటాయి. చిన్న చిన్న లైట్లు పెట్టుకొని కూర్చున్నట్టు. అదే సూర్యుడు వల్ల వచ్చే వెలుతురులాగా మనం ఎప్పుడూ ప్రకాశవంతంగా ఆనందంగా ఉండాలి అంటే మనము శాస్త్ర ప్రకారము ఒక యజ్ఞంలాగా మనం చేసేదాన్ని దైవీభావంతో నిర్వహించుకుంటే, అటువంటి కర్మలను చేస్తే మనము కామధేనువులాగా మన కోరికలు అన్నీ నెరవేరుతాయి. మొత్తం వెలుతురే ఉందండి, చీకటే లేదు అంటే ఏమన్నట్టు? అంతా ఆనందమే ఉంది అంటే ఆనందం ఎప్పుడు కలుగుతుంది? మన కోరికలు నెరవేరినప్పుడు. అందుకని అటువంటి కర్మలు చేయాలి చేస్తే, అంతేగాని ఇటువంటి వేస్ట్ కర్మలు ఎన్ని చేసినా కూడా లాభం లేదు అని మనకు సాక్షాత్తు బ్రహ్మదేవుడే ఇలా చేసిండయ్యా, మీరు కూడా అట్లా చెయ్యాలి. ఏది చేసినా శ్రద్ధతోని దైవీ భావంతో చేయండి అని మళ్ళీ చెప్తూ ఉన్నాడు కృష్ణ భగవానుడు అర్జునుడికి. అంటే మనకు చెప్తూ ఉన్నాడు. ఇప్పుడు మనమైతే అసలు ఇందులో ఒక నయా పైస కూడా పట్టించుకోము, మనం చేస్తూనే ఉంటాము. ఏం చేస్తున్నామో మనకే అర్థం కాదు. విసుగొచ్చి కాసేపు పడుకుని రెస్ట్ తీసుకున్నప్పుడు ఆలోచించుకుంటే ఏం చేసినామంటే ఏమీ లేదు, ఇటున్నది అటు పెట్టినాము, అటున్నది ఇటు పెట్టినాము, అంతే అయిపోయింది, రోజంతా గడిచిపోయింది. కాబట్టి మనం ప్రతి నిమిషము, ప్రతి సెకండు, ప్రతి క్షణం మనం చేసే పని మీద శ్రద్ధ పెట్టి చేయాలి అనేదే దీనిలో ముఖ్య విషయం. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.